విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ మళ్ళీ నిరూపించబడింది, అందరూ అవరోధము అని ఆగిపోతున్న చోటే కొందరు ఆ అవరోధాలను అవకాశాలుగా మార్చి విజయ దుందుబిని మోగిస్తున్నారు. నేను పేదవాణ్ణి, నేను పల్లెటూరు వాణ్ణి, నేను చిన్న స్కూల్లో చదువుకున్నాను, మా అమ్మా నాన్నలు చాలా నిరుపేదలు, ఇలా కొంతమంది సాకులు చెప్పి తమ జీవితానికి పులిస్టాప్ పెడుతూ ఉంటే, మరికొంతమంది ఆ సాకులను సాధనాలుగా మలుచుకుని జీవితంలో విజయం సాధిస్తున్నారు. అలాంటి ఓ విజేత కథనే ఈరోజు ఈ ఎపిసోడ్లో మీ ముందుకు తీసుకువచ్చాను. ఆమెనే ఎర్రాజి జ్యోతి. ఈమె రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిని దాటి అంతర్జాతీయ స్థాయిలో రన్నింగ్ హర్డిల్స్లో విజయ దుందుబిని మోగించి ముందుకు వెళుతోంది. ఈమెది విశాఖపట్నం. వీళ్ళ నాన్నగారు ఒక ప్రైవేటు సెక్యూరిటీ ఆఫీస్లో గార్డుగా పనిచేస్తూ ఉంటారు. అయితే ఈమెకు చిన్నప్పుడు ఈ యొక్క రన్నింగ్ హర్డిల్స్ ఏదైతే ఉందో దీన్ని చూసింది. ఎలాగైనా సరే ఈ రంగంలో తాను నిలబడాలి అని చెప్పి అనుకుంది. తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పింది. తల్లిదండ్రులు ఏమన్నారు అంటే, అమ్మా నువ్వు ఈ ఆటల్లో పడితే చదువుని నిర్లక్ష్యం చేస్తావు, కాబట్టి మనలాంటి పేదవాళ్ళకి ఈ క్రీడలు వీటి వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు, చదువుకుంటే చిన్నదో పెద్దదో ప్రైవేటుదో గవర్నమెంట్దో ఉద్యోగం వస్తుంది, కాబట్టి ముందు చదువు మీద దృష్టి పెట్టు అని తన యొక్క కూతుర్ని తల్లిదండ్రులు ఆపేశారు. ఆ అమ్మాయి తన యొక్క ఆసక్తిని చంపుకోకుండా పదవ తరగతి వరకు చదివిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రులను అడిగింది, అమ్మా ఈ రన్నింగ్ హర్డిల్స్ అనే క్రీడలో నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను అని తల్లిదండ్రులను అడిగితే తల్లిదండ్రులు ఏమన్నారంటే, ఒక రెండు సంవత్సరాల పాటు ఈ క్రీడ మీద దృష్టి పెట్టు, నువ్వు రెండు సంవత్సరాల్లో ఏమీ సాధించకపోతే ఇక ఆ క్రీడను వదిలేసి నీ చదువు ఏదో నువ్వు చదువుకోవాలి అంటే ఆ అమ్మాయి ఆ అవకాశాన్ని వాడుకుంది. ఆ అమ్మాయి ఏ స్థాయిలో ప్రాక్టీస్ చేసేది అంటే ఉదయం నుంచి రాత్రి వరకు చదువుతో పాటు ఈ యొక్క రన్నింగ్ని కూడా సైమంటేనియస్గా ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టింది.
ఎన్ని కష్టాలతో ఆ అమ్మాయి ప్రాక్టీస్ చేసింది అంటే, ఒక ఇంటర్వ్యూలో ఆ అమ్మాయి చెప్పింది ఏమనంటే, నేను ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంటే ఎక్కువ ఆకలి వేసేది, నాకు తినడానికి అన్నం తప్ప వేరే ఏ ఇతర పదార్థాలు కూడా లభ్యం కాలేని పరిస్థితి. పౌష్టికాహారం తినడానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు నా కుటుంబం నాకు సమకూర్చలేకపోయేది. అందువలన తక్కువ రేటుకు వచ్చేటటువంటి అరటిపళ్ళు తిని నేను నా కడుపుని నింపుకునేదాన్ని. ఎంత దారుణమైన స్థితిలో ప్రాక్టీస్ చేయడం జరిగింది అంటే, రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు షూస్ ఏవైతే ఉన్నాయో చిరిగిపోయినటువంటి షూస్తో ప్రాక్టీస్ చేస్తూ ఉండేది. చివరికి ఒక స్పాన్సర్ ఈమె యొక్క ప్రాక్టీస్ని చూసి షూస్ స్పాన్సర్ చేస్తేనే తప్ప షూస్ కొనుక్కుని కొత్త షూస్ ధరించి ప్రాక్టీస్ చేయలేనటువంటి పేదరికం నుండి ఈ జ్యోతి అనేటటువంటి అమ్మాయి రావడం జరిగిందండి. చివరికి ఆ అమ్మాయి ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తూ ముందుకు వెళ్ళింది. ఇక్కడ విద్యార్థులారా, ఈ వీడియోను చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, చాలామంది విద్యార్థులు తిండి ఎక్కువ తినటం వల్ల తమ లక్ష్యాలను పక్కన పెట్టి, చదువుని పక్కన పెట్టి నిద్రపోతూ ఉంటారు. ఈ అమ్మాయి తిండి దొరక్కపోయినా ఉన్న తిండిలో ఈ అమ్మాయి తనకు ఉన్నటువంటి ఆహారాన్నే సరిపెట్టుకుని తన లక్ష్యం వైపు అడుగులు వేసింది. చాలామంది తమ యొక్క ఆహారం కోసం, టీవీల కోసం, సెల్ ఫోన్ కోసం లక్ష్యాలను పక్కన పెట్టేసి, ఆశయాలను పక్కన పెట్టేసి, అభివృద్ధికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలను పక్కన పెట్టి అనవసరంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ ఈ అమ్మాయి తన యొక్క లక్ష్యం కోసం దేన్నైనా వదులుకోవటానికి సిద్ధపడింది. ఎందుకు అంటే తన తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు తనకి తిండి పెట్టడానికి, తనని పెంచి పోషించడానికి, కుటుంబ బాధ్యతలను నిర్వర్తించటానికి వాళ్ళ నాన్నగారు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళ అమ్మ ఎంత కష్టపడుతుంది అనే విషయం ఈ అమ్మాయికి తెలుసు. ఏ పిల్లలైతే తమ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు తమ తల్లిదండ్రుల కంటే ఎక్కువ కష్టపడి తమ ఆశయాలను సాధించడానికి, తల్లిదండ్రుల యొక్క పేరు ప్రఖ్యాతులు నిలబెట్టడానికి, తల్లిదండ్రుల యొక్క కష్టాలను తీర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తారో. ఎవరైతే తమ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోరో వారు తమ తల్లిదండ్రులు కష్టపడి సంపాదించినటువంటి సంపాదనను వృధా చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులారా, గెలిచిన ప్రతి ఒక్కరి జీవితం నుంచి మనం నేర్చుకోవలసినటువంటి పాఠం ఇదండి. ఎన్ని సమస్యలు ఉన్నా జ్యోతి తన యొక్క ఆశయాన్ని వదులుకోలేదు. ఒక్కొక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ అడుగులో అడుగేసుకుంటూ ఆశయం వైపు అడుగులు వేసింది. చివరికి అంతర్జాతీయంగా సైప్రాస్లో జరిగినటువంటి హర్డిల్స్ రన్నింగ్ పోటీలలో గోల్డ్ మెడల్ సాధించింది. నెదర్లాండ్స్లో జరిగినటువంటి పోటీలో మరోసారి గోల్డ్ మెడల్ సాధించి తన రికార్డుని తానే బ్రేక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళింది. ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో కామన్వెల్త్ పోటీలకు ప్రాక్టీస్ చేస్తూ భారతదేశ జాతీయ పతాకాన్ని కామన్వెల్త్ క్రీడలలో రెపరెపలాడించడమే నా ఆశయము అని చెప్పి నిరంతరం ప్రాక్టీస్ చేస్తుందండి. ఒక పేద కుటుంబంలో విశాఖపట్నంలో పుట్టినటువంటి ఒక అమ్మాయి తన యొక్క ప్రయత్నాల ద్వారా తన కుటుంబ కష్టాలను దాటింది, రాష్ట్ర స్థాయిని దాటింది, జాతీయ స్థాయిని దాటింది, అంతర్జాతీయ స్థాయిలో భారత పతాకాన్ని రెపరెపలాడించడానికి అడుగులు ముందుకు వేస్తుంది. తన ప్రయత్నాన్ని పెట్టుబడిగా పెట్టి పేదరికము అనే అవరోధాన్ని అడ్డంగా తొక్కి కసి ఉంటే కృషి ఉంటే మనుషులు విజేతలుగా మారతారు అని చెప్పి మళ్ళీ నిరూపించింది ఈ యొక్క జ్యోతి గారు. కాబట్టి ఈమె కామన్వెల్త్ క్రీడల్లో కూడా గోల్డ్ మెడల్ సాధించాలని చెప్పి మన రాష్ట్రానికి మన దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిందాం. ఈమె జీవితం నుండి ఈ స్ఫూర్తిని నేర్చుకుందాం. ఎన్ని కష్టాలు వచ్చినా నీ ప్రయత్నం ఆగనంత వరకు, ఎన్ని అవరోధాలు ఏర్పడినా నీలో ఉన్న పట్టుదల అణగారనంతసేపు నువ్వు పరాజితుడు కాదు, విజేతవే అనే విషయాన్ని జ్యోతి జీవితం మనకు నేర్పుతున్న పాఠం. ఈ జీవితం నుండి స్ఫూర్తిని పొందారని నేను భావిస్తున్నాను. మీరు కూడా మీ యొక్క ప్రయత్నాల ద్వారా విజేతలుగా మారాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.